రైలు ప్రయాణం మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడో అప్పుడు నెలకొకసారో, లేదంటే 2 సార్లు, సంవత్సరానికి ఒకసారో రైలు ప్రయాణం లేని ప్రయాణికుడు ఎక్కడ లేడంటే అది మనకి డౌటే లేదు, అతిశయోక్తి లేదు అందులో. ఆ రైలు ప్రయాణంలో ఆ టికెట్లు దొరకడం, ఎలా వెళ్ళాలి, ఏమిటి ఇవన్నీ చూసుకోవడం, దానికి రకరకాల యాప్స్, అలాగే చాలా చాలా ఉన్నాయి. దాంట్లో కూడా చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయన్నమాట. ఒక 4, 5 యాప్స్ తీసుకుంటే ఆ రైలు ఎక్కడుంది ట్రాకింగ్ ఒక యాపు, రిజర్వేషన్ ఒక యాపు, అలాగే రైల్లో ఏదైనా భోజనం వెళ్ళాలంటే సేవలైనా కావాలంటే ఒక యాపు, కంప్లెయింట్స్ ఇవ్వాలంటే ఒక యాపు, ఇలా నానా రకాల యాప్‌లు. దానికి మళ్ళా పాస్‌వర్డ్‌లు, లాగిన్‌లు ఇంత చాలా గందరగోళంగా ఉంటుంది. సరైతే మనకు తెలుసు IRCT, ixigo, make my trip ఇలాంటి private apps, where is my train ఇలాగా చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ రైలు ప్రయాణికులకి అంటే చాలా తరచుగా వెళ్ళే రైలు ప్రయాణికులకి రైల్వే శాఖ ఒక మంచి యాప్ తీసుకొచ్చింది. ఇది అందరికీ తెలుసుకోవాల్సింది. రైల్ వన్ అనే ఒక యాప్ నిన్న మన సెంట్రల్ అంటే కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రిలీజ్ చేశారు. అది ఎందుకు అంటే Centre for Railway Information System అనే దానికి 40 ఏళ్ళు పూర్తి చేసుకుంటారు ఈ వ్యవస్థకి. ఈ సందర్భంగా ఈ రైలు ప్రయాణికులు అంటే రైలు పాసింజర్ల యొక్క ఇబ్బందులన్నీ దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ పరిశీలించిన తర్వాత వన్ యాప్ తీసుకొచ్చారన్నమాట. రైల్ వన్ అని ఒక యాప్ తీసుకొచ్చారు. ఇది మల్టీ పర్పస్ యాప్. అందులో ఎటువంటి డౌట్ లేదు. ప్రైవేట్ యాప్ అంటే ఏమవుతుంది, ఇలాంటివన్నిటి కూడా ఇబ్బందులు పడేవాడు. ఇందులో ఏ యాప్ నమ్మదగ్గది, ఏ యాప్ నమ్మకూడదు, అలా అలా మనకు చాలా ఉండేవి డౌట్లు. అందులో ఏది జెన్యున్, ఏది జెన్యున్ కాదు, ఇలాంటివి కూడా ఉండేది. ఇప్పుడు నో డౌట్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ అశ్విన్ వైష్ణవ్ తీసుకొచ్చారు కాబట్టి ఇది చెప్పిన దాంట్లో ఇందులో ఫెసిలిటీస్ చూస్తే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఎక్కడికి దూర ప్రయాణాలకు వెళ్ళాలంటే రైల్వే టికెట్లు ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి. ఆ రిజర్వేషన్ చేసుకోవడానికి అసలు ఎన్ని టికెట్లు ఏ ట్రైన్లో ఉన్నాయా, ట్రైన్ ఇన్ఫర్మేషన్, అన్రిజర్వ్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, అది దానికోసం. అలాగే చూసుకుంటే కనుక మనం ప్లాట్ఫామ్ టికెట్లు తీసుకోవాలంటే అక్కడ దాకా వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాలి. ఆ ప్లాట్ఫామ్ టికెట్లు కానీ, ఎక్కడికైనా వెళ్ళాలంటే టికెట్లు కానీ, ఇంకా A to Z service అన్నీ. ఇప్పుడు మన రైలులో మనకి ఏమేమి కావాలి అంటే ఇంకా మాట్లాడితే ఇప్పుడు రైలు ఎక్కిన తర్వాత మనకి ఎక్కడో పలానా స్టేషన్లో భోజనం కావాలి, అది బుక్ చేసుకోవాలన్నా, అలాగే రైల్లో బాత్రూమ్స్లో వాటర్ రావట్లేదు, కంప్లైంట్ ఇవ్వాలి, అక్కడక్కడ ఈ మధ్య బోర్డు కూడా పెడతారు, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇలాంటి ఏ కైండ్ ఆఫ్ ఉన్నా కూడా ఒకటే యాప్, సింగిల్ యాప్, అంటే వన్ స్టాప్ సొల్యూషన్ అంటామే, అలాంటి సొల్యూషన్లో రైల్ వన్ యాప్ అనేది తీసుకొచ్చారన్నమాట. ఇందులో మనకి రిజర్వేషన్ సీటు, మన భోగి ఎక్కడ వస్తుంది, చాలామందికి ఇప్పటికీ కంగారే, రైల్వే స్టేషన్లో మన భోగి ఎక్కడికి వస్తుంది, మన భోగిలో సీటు ఎక్కడ ఉంటుంది, చాలామందికి నిత్యం కొత్తగానే ఉంటుంది. కాబట్టి complete information about rail journey, ఆ జర్నీ గురించి కంప్లీట్. అలాగే PNR enquiry మనకు వెయిటింగ్ లిస్ట్లో ఉంది, అదే ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది, ఎంత పర్సెంటేజ్ ఉంది, ఛాన్సెస్ ఉన్నాయి, ఇలాంటి ప్రతి ఒక్కరికి రైల్లో ప్రయాణం చేసే అనుభవం ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా ఈనాటికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అన్ని యాప్లు వచ్చి IRCTC అని ఉంది, ఇక్సిగో, మేక్ my trip, ఇందాక చెప్పాక చాలా ఉన్నాయి. కానీ మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కానీ కంప్లీట్ సర్వీసెస్ కానీ లేవు. ఈ బాధనంటికి చెక్ పెట్టు అశ్విన్ వైష్ణవ్ నేను రిలీజ్ చేశారు రైల్ వన్ యాప్. ఈ యాప్ పేరు రైల్ వన్. ఈ ఒక్కటి చేసుకుని దీనికి ఒక లాగిన్ పాస్వర్డ్ పెట్టుకుంటే related to rail journey everything మన చేతిలో ఉంటాయి. దానికి కూడా రైల్వే శాఖ సంబంధించి ఒక ఈ వ్యాలెట్ పెట్టుకుంటే అందులో కొంత అమౌంట్ పెట్టుకుంటే మనం ఎప్పుడు కాదు అప్పుడు టికెట్లు ఎలా చేయాలి, ఏం చేయాలి, అది పాస్వర్డ్ గుర్తులేదు, మళ్ళీ రీసెట్ చేసుకోవాలా, ఈ గందరగోళం ఏమి ఉండదు. చాలా సుఖంగా మనం హాయిగా ఈ రైలు జర్నీకి సంబంధించి ఈ టెన్షన్స్ అన్నీ మనకు పోయినట్టే. చాలాసార్లు చూస్తూ ఉంటాం, రైలు ట్రాకింగ్ సిస్టమ్ సరిగా ఉండదు. ఒక యాప్లోనేమో పలానా అక్కడ దాకా వెళ్ళే ఉంటుంది, ఇంకో యాప్లో ఇంకో ఎక్కడ ఉంటుంది, ఇంకో ఒక యాప్లో రైలు స్టార్ట్ అవ్వలేదు ఉంటుంది. అలాగే ఏదైనా స్పెషల్ ట్రైన్స్ ఏదైనా వేస్తే ఆ స్పెషల్ ట్రైన్స్ క్యాన్సిల్ చేశారా, రైలు క్యాన్సిల్ చేశారా, రైలు ఇన్ఫర్మేషన్ మనకు దొరకదు ఒక్కోసారి. అది మనం ఎంత ట్రాక్ చేద్దాం దొరకదు. అలాగే మన టికెట్స్ క్యాన్సిల్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇవన్నీ మనకి ఈ సమస్యలకి నిన్న రైల్వే మినిస్టరు వాళ్ళు ఆలోచించి రైల్వే శాఖ ఫుల్ స్టాప్ పెట్టిందని చెప్పాలి. 40 years చెప్పే కదా, సెంటర్ ఫర్ ఇన్ఫర్మేషన్ ఆ రైల్వే సిస్టమ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, దానికి 40 years celebration సందర్భంగా ఈ రైల్ వన్ అనే యాప్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే శాఖ మనకి ఇచ్చారు. ఇక మన రైల్వే ప్రయాణం అంటే రైల్ జర్నీ మనకి సుఖవంతమైనట్టుగా మనం భావించాలన్నమాట. అన్నీ ఒకచోట ఉంటే ఏముంది, వన్ స్టాప్ సొల్యూషన్ అని వాళ్ళు చెప్తున్నారు. ఎటువంటి మనకి ఇబ్బందులు కూడా ఉండవు. దీని ఒక్కదాని మీద సెంట్రలైజ్ అవ్వడం వల్ల కూడా మనందరికీ సుఖంగా ఉండదు హాయిగా. ఏది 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 ఏ ఇబ్బంది వచ్చినా కూడా related to train journey, rail journey మనం ఈ యాప్ ద్వారా చేసుకోవచ్చు. సరే, ఇంక ఈ యాప్ గురించి చెప్పుకోవాలంటే రైల్ వన్ యాప్ రెగ్యులర్గా గూగుల్ ప్లే స్టోర్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. There is no security issues అని కూడా వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. మన గూగుల్ ప్లే స్టోర్లో ఇది పెట్టారు ఈ రైల్ వన్ యాప్. ఇంకా రానున్న రోజుల్లో అందరూ కూడా మిగిలిన యాప్ల మాట ఎలా ఉన్నా ఈ రైల్ వన్ యాప్ని రిలేటెడ్ టు రైల్ జర్నీ సుఖవంతంగా వాడుకోవాలని, ఈవెన్ దో ప్లాట్ఫామ్ టికెట్, మన ప్లాట్ఫామ్ టికెట్ 10 రూపాయలు పెట్టి కొనాలన్నా కూడా, లేదంటే MMTS ticket, metro ticket ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. సో రైల్ వన్ యాప్ మొత్తం భారతదేశంలో ఉన్న అందరికీ ఉపయోగకరమే. రైల్ జర్నీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఉపయోగమే. ఈ యాప్ వేసుకుంటే మనందరికీ అన్ని విషయాల్లో రైల్ జర్నీకి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా మనకు వెరీ కంఫర్టబుల్గా ఉంటుంది, నో డౌట్. ఈ విషయం రైల్వే మినిస్టర్ అశ్విన్ వైష్ణవ్ కూడా వెల్లడించారు. ఆ రైల్వే శాఖ ఇటువంటి సదుపాయం ఈనాటికి అందజేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాం. రైల్ వన్ యాప్ ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకుని మన రైల్ జర్నీ చాలా సులభతరం చేసుకుందాం అని మీ అందరికీ చెప్తూ సెలవు.